నందమూరి బాలకృష్ణ గారిని కలిసిన మాజీ మంత్రి రోజా. మాజీ మంత్రి రోజా గురించి తెలిసిందే కదా. మొదట టీడీపీ పార్టీలో తన చక్రాన్ని తిప్పింది. కానీ ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జంప్ అయింది. ఇక అప్పటి నుంచి టీడీపీ పార్టీపై అలాగే బీజేపీ ఇంకా జనసేన పార్టీలపై విరుచుకు పడుతూనే వస్తోంది. ఇక కూటమి అంటేనే రోజాకి ఎక్కడ లేని మాట విరుపని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎప్పుడు చూసినా కానీ కూటమి నేతలపై ఇష్టం వచ్చినట్లుగా విమర్శలు చేస్తూ ఉంటుంది. మరి అలాంటి రోజా ఉన్నట్టుండి నందమూరి బాలకృష్ణ గారిని కలిసిందట. అదేంటి, నందమూరి బాలకృష్ణ గారిని రోజా కలవడం ఏంటి? సినిమా రంగంలో వీరిద్దరు ఎంత స్నేహితులైనప్పటికీ రాజకీయ రంగంలో ఇద్దరు బద్ధ శత్రువులు కదా. మరి అలాంటప్పుడు ఇదంతా కూడా ఎలా సహజం అంటూ అందరూ ఆలోచనలో పడ్డారట. మరి ఇంతకీ విషయం ఏంటంటే, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఎంతో అద్భుతంగా సినీ రంగానికి చేసినటువంటి సేవలకి, అలాగే తను బసవతారకం హాస్పిటల్ ద్వారా ఉన్నతమైన వైద్యాన్ని అందించడం, మరొక పక్క రాజకీయ రంగంలో ప్రజలకు చేస్తున్నటువంటి సేవల్ని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ అవార్డుని అందజేసిన సంగతి అందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ గారికి సినిమా రంగం నుండి, అలాగే రాజకీయ రంగం నుండి, అలాగే ప్రజల నుంచి, అభిమానుల నుంచి కూడా ఎక్కడ లేని శుభాకాంక్షలు అందుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి రోజా కూడా నందమూరి బాలకృష్ణ గారిని కలిసిందట. ఇక ఆమె కలవడం మాత్రమే కాకుండా మాట్లాడుతూ, రాజకీయ పరంగా ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ, ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా పక్కన పెడితే తోటి సహనటిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. మీకు పద్మభూషణ్ అవార్డు వరించడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. మీరు చేసినటువంటి సేవలకి, ఇండస్ట్రీలో మీరు చేస్తున్నటువంటి ప్రభంజనానికి గుర్తించి ఇలా ఎంతో అద్భుతంగా ప్రభుత్వం మీకు పద్మభూషణ్ని అందజేయడం చాలా చాలా సంతోషకరంగా ఉంది అంటూ బాలకృష్ణ గారితో రోజా చెప్పుకువచ్చిందట. దీంతో బాలకృష్ణ గారు సైతం చాలా సంతోషాలు వ్యక్తపరిచినట్లుగా తెలుస్తోంది.